గాయ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. Welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి లడ్డూలు అండి. మేము చిన్నప్పుడు చాలా ఎక్కువ తినేవాళ్ళం కొబ్బరి లడ్డూలు. అప్పుడు మా ఇంట్లో ఎక్కువ ఉండేవి, మాది పల్లెటూరు కదా, సో కొబ్బరి చెట్లు ఎక్కువ ఉండడం వల్ల వీక్లీ వన్స్ అయినా చేసేసుకునేవాళ్ళం. ఇప్పుడైతే చాలా తక్కువ చేసుకుంటున్నాము. ఇప్పుడు కొబ్బరికాయలు కొనేసి కదా చేసుకోవాలి. సో అలాగా కొబ్బరి కొనేసి చేసుకోకుండా ఇంట్లోనే మనం దేవుడి మూలలు అయితే కొడతాం కదండి, పూజకు ఉపయోగిస్తాం కదా, అలా చెక్కల్ని పడేయకుండా ఈజీగా అలా బెల్లం ఉంటే చాలా ఈజీగా మన కొబ్బరి లడ్డూలు అయితే చేసేసుకోవచ్చు అండి. నేను ఏ విధంగా చేసుకున్నానో మీకైతే ఈ వీడియోలో చూపించేస్తున్నాను. చాలా బాగా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయేటట్టు వచ్చేయండి. చాలా స్మూత్గా వచ్చాయి, టేస్ట్ కూడా చాలా బాగుందన్నారు మా హస్బెండ్. ఇంకే విధంగా చేసుకున్నానో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం గాయస్, చూసేద్దాం. ఫస్ట్గా ముందుగా ముందుగా ఇలా కొబ్బరి చిప్పలు అయితే రెండు తీసుకున్నానండి. నేను రెండు తీసుకుని చాలా ఈజీగా దాన్ని మనం రొట్టెల కర్ర ఉంటుంది కదా, సో చపాతీ కర్ర, దాంతో ఇలా కొట్టేసుకుంటే అవి వచ్చేసాయి. ఇలా వచ్చేసిన వాటిని నీట్గా మనం ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా ఈజీగా చాలా ఫాస్ట్గా నేను ట్వంటీ మినిట్స్లో అయితే చేసేసాను. సో అంత వీడియో అప్లోడ్ చేయడం కరెక్ట్ కాదు కదా, సో అందువల్ల దాని అంతని ఎడిట్ చేసుకొని ఇప్పుడు మీకు ఈ వీడియోలో అయితే చూపించేస్తున్నాను. ఈ విధంగా ఇలా ముక్కలన్నింటిని ఆ చెక్కలన్నింటిని బయటపడేసేసి చాక్తో ఈ విధంగా చూసారా చాలా ఈజీగా అయితే వచ్చేసాయి. ఇలా పడిసేసి వీటిలన్నింటినీ చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకున్నానండి నేను. అప్పుడులో అయితే కొబ్బరి లడ్డూలు కొబ్బరి ఉండలు అంటే చాలా ప్రాసెస్లో చేసేవారు. ఇప్పుడంతా ఈజీ అయిపోయింది కదండి మనకి. సో చూసారా, ఈ విధంగా తీసుకున్న తర్వాత మనం వీటిని అయితే ముక్కల కింద అయితే కట్ చేసేసుకున్నానండి నేను. ఫాస్ట్ ఫాస్ట్గా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఒకసారి వీటిని అయితే కడగలేదండి, ముక్కల్ని కడిగేసాను నేను. ముక్కలు కట్ చేసిన తర్వాత వాటిని కొంచెం వాటర్లో వేసేసి కడిగేసి దాన్ని అయితే మిక్సీ జార్లో వేసేసుకున్నాను. సో ఈ విధంగా ముక్కలు అయితే కట్ చేసేసుకుంటున్నాను. చూసారా, చాలా ఈజీగా అయిపోయింది ముక్కలు కట్ చేసుకోవడం కూడా. మీరు ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేసి ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో అయితే తెలియజేసేయండి. మేము కూడా ఇవే ఇదే విధంగా చేస్తామని. చూసారా, ముక్కలన్నీ అయితే వచ్చేసాయి, రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఈ ముక్కల్ని కడిగేసుకున్నాను నేను. కడిగేసుకొని ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ని అయితే తీసేసుకుందామండి. నేనైతే ఇక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో అయితే వేసేస్తున్నాను. ఇందులో వాటర్ అయితే వేయలేదండి, కొంచెం మంది వాటర్ కూడా వేస్తారు. సో నేను వాటర్ వేయలేదు, కొంచెం లేతగా ఉన్నాయి. సో వాటర్ అయితే వేయలేదు నేను. ఇలా విధంగా నలిగిందో లేదని ఒక టూ త్రీ టైమ్స్ అయితే చెక్ చేసుకున్నాను నేను. చాలా బాగానే వచ్చింది. మరీ మెత్తగా కాకుండా బరక బరకగా ఉంటే బాగుంటాయి కదండి కొబ్బరి లడ్డులు. సో ఈ విధంగా చూసుకుంటున్నాను నేను, బాగానే వచ్చింది. చూసారా ఏ విధంగా వచ్చిందో, అసలు ఒక్క ముక్క కూడా లేదు, చాలా బాగా వచ్చేసింది. సో నలిగిందో లేదని చెప్పి మళ్ళీ ట్రై చేశాను. వన్స్ నలగకపోతే మళ్ళీ పెట్టుకోవచ్చు అనుకున్నాను. సో ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మనం దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం బెల్లం ఉంటుంది కదండి, సో బెల్లం పాకం ఎలా తీసుకోవాలో చూసేద్దాము. నెక్స్ట్ ఏమో ఒక ప్యాన్ పెట్టేసుకొని బెల్లం అయితే పావు కేజీ తీసుకున్నానండి నేను. దీన్ని కూడా చాక్తో కట్ చేసి అలా కాకుండా ఆ రొట్టెల కర్రతో దీన్ని దబదబా కొట్టేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసానండి.
ఇందులో చిన్న ముక్క అయితే వదిలేసానికి మిగతాదంతా వేసేసానండి. పావు కేజీ అయితే తీసేసుకున్నాను. ఇందులోకి కొంచెం వాటర్ని అయితే యాడ్ చేశాను, ఎందుకంటే ఎక్కువ వాటర్ అయినా బాగుండదు, మళ్ళీ పాకం అనేది సరిగా రాదు కదా. సో హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేయలేదు, కొంచెం ఉంచేసాను అందులో. ఆ వాటర్ని వేసిన తర్వాత పాకం బాగా మరగాలండి. నేను ఇలా హై ఫ్లేమ్లో పెట్టేసుకునే దీన్ని పాకం వచ్చేంత వరకు ఇలా చేశాను కదా. సో మళ్ళీ నలిగిందా లేదా అని వన్స్ చెక్ చేసుకున్నానండి. నలిగిపోయింది, బాగానే ఉంది. ఇప్పుడు మనకు ఒక పక్కనైతే పాకం అయితే మరిగిపోయింది కదా. సో పాకం ఏ విధంగా తీయాలి అనేది మనం ఇప్పుడు చూసేద్దామండి. ఇప్పుడు ఇదైతే బాగానే వచ్చేసింది కదా. సో చూసారా ఏ విధంగా వచ్చిందో. ఇలా వచ్చిన దాన్ని మనం పాకంలో అయితే వేసేద్దాం. పాకం ఏంటంటే చేతికి అంటుకోవాలండి, ముదారి పాకం రావాలి. అది నార్మల్గా అయితే కాదు, ముదారి పాకం రావాలి. ఇలా బెల్లం చెదకొట్టేసి మళ్ళీ ఇదంతా వేసేసిన తర్వాత మనకి ముదారి పాకం వచ్చేంత వరకు మనం బెల్లం పాకాన్ని అయితే మరిగించేద్దామండి. చాలా ఈజీగా అయిపోతుంది, తక్కువ టైంలోనే కూడా అయిపోవచ్చు అండి. ఎందుకంటే బెల్లం పాకం మరగడం చాలా ఈజీ. అందులో వాటర్ కూడా మనం తక్కువ వేసాం కదా. చిలా ఇలా పొంగు వచ్చేంత వరకు మనం పాకాన్ని అయితే మరగబెట్టేద్దామండి చాలా ఈజీగా. పాకం ఎప్పుడైతే ఇలా చేతికి అంటుకునేలా ఉండాలండి, అది మనకి చూడసారా ఎలా పొంగు వచ్చిందో. ఈ విధంగా పొంగు వస్తున్నప్పుడు మనం చేతితో అంటుకుంటుందా లేదా అని చెక్ చేసుకుంటూ ఉండాలి. మరీ ముదారు పాకమైనా బాగుండదు. కొంచెం ఇలాగా మరీ అంత గట్టిగా కాకుండా ఇలా వచ్చిన తర్వాత మనం ఇప్పుడు ముందుగా మనం మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, అదంతటిని పట్టుకెళ్ళి దాంట్లో అయితే వేసేస్తాం పాకంలో. చూసారా ఏ విధంగా వేసానో. ఇలా ఈ విధంగా వేసి ఒక five to ten minutes medium ఫ్లేమ్లోనే ఉంచేద్దాము. దీంట్లోకి మనం ఇంకా మిగతాగా ఇంకేంటి వేసుకోవాలంటే యాలకులు అండి. యాలకులు మిక్సీ జార్లో వేసేసుకున్నాను. మిక్సీలో పౌడర్ చేసేసుకొని యాలకుల పౌడర్ని కూడా వేసేస్తున్నాను నేను. ఈ విధంగా కొంచెం కొంచెంగా మళ్ళీ కలుపుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది కదా. దీన్ని కూడా మిక్సీ జార్లో వేసుకొని ఒక రెండు టీ స్పూన్ల వరకు అయితే నేను యాలకుల పౌడర్ని కూడా వేసుకున్నానండి. యాలకుల పౌడర్ వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. సో మీరు కూడా ఈ విధంగా ట్రై చేసేయండి. మళ్ళీ వన్స్ మనం ఒకే అలా వేసేసి వదిలేకుండా అలా కలుపుతూ ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్ టూ త్రీ సెకండ్స్కి ఒకసారి మళ్ళీ చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. అది ఎలా వచ్చిందో లేదంటే అడుగు పట్టేస్తుంది కదా. సో ఇలా కలుపుకుంటూ ఉన్న తర్వాత మనం దీంట్లోకి అయితే నెయ్యి తీసుకుందామండి. మా ఇంట్లో చిన్న డబ్బా ఉంది, నెయ్యి ఎక్కువ వాడం మేము, అందుకని చెప్పేసి చిన్న డబ్బా తెచ్చి ఉంచుకున్నాను. నెయ్యి కూడా కొంచెం వేసేసుకుందాం. నెయ్యి ఫ్లేవర్ తగిలితే ఇంకా బాగుంటాయండి కొబ్బరి లడ్డూలు, చాలా టేస్ట్గా అయితే వస్తాయి. సో నెయ్యిని కూడా ఇలా వేసేసిన తర్వాత మనం ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాం. ఇప్పటికీ చాలా వరకు అది అవుతూనే ఉంటుంది కదా, సో చాలా వరకు అయిపోయే ఉంటుంది. సో ఏ విధంగా ఈ కొబ్బరి లడ్డూల్ని చేసుకోవచ్చు అండి. ఇలా నెయ్యితో వేసేసుకున్న తర్వాత ఇంకా five to ten minutes లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని అలా కలుపుతున్నాను. జిగురు జిగురుగా చాలా అసలు చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఫస్ట్ టైం నేను ఇలా ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. మీరు కూడా వన్స్ ట్రై చేయండి, ఎలా వచ్చిందో నా కమెంట్ అయితే చేసేయండి. ఇలా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసి ఆఫ్ చేసుకోవడమేనండి. చాలా పాకం అయితే చాలా బాగా వచ్చింది. మనం ఈ విధంగా వచ్చింది కదా, మనకి ఉండలు చుడతాం కదా, సో మనకైతే అప్పుడైతే అర్థమైపోతుంది. సో అది ఈ విధంగా వచ్చిన దాన్ని మనం ఒక five to ten minutes off చేసేసుకొని మిషన్ అదే సారీ స్టవ్ పక్కన పెట్టేసుకోవడం. చూసారా ఉండలు ఎలా అంత నీట్గా వస్తున్నాయో. కొంచెం చేతికి నెయ్యి రాసేసుకొని ఉండలను అయితే ఈ విధంగా చేసేసుకున్నాను. నాకు ఎలా ఉందో ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దండి. చాలా బాగా వచ్చాయి కొబ్బరి లడ్డలు. ఏ విధంగా ఉన్నాయో మీరు కూడా కమెంట్ చేయండి. వన్స్ ట్రై చేసి చూడండి, ఎంత టేస్ట్గా వచ్చాయంటే అంత టేస్ట్గా వచ్చాయి. మనం పాకం ఏదైనా తేడా అయినా సరే ఉండలు అయితే రావండి, అది చూసుకోండి మీరు. పాకం ఎంత కరెక్ట్గా వస్తే ఉండలు అలా వస్తాయి. ఓకే గాయ్స్, ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ నా వీడియో మరి కొంచెం మందికి షేర్ అవుతుంది. సో తప్పకుండా వీడియో చూడండి, ఎలా ఉందో నా కమెంట్ అయితే చేసేయండి గాయ్స్. నాకైతే చాలా టేస్ట్ అనిపించింది. ఈ పైన వచ్చేసి బాదం కొంచెం కట్ చేసి వేసానండి గార్నిష్ కోసం. చాలా బాగా వచ్చాయి. మా యశ్వినే రెండు తినేసాడు నిన్నే, నేను ఎస్టర్డే చేశాను ఇవి. టుడే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఓకే గాయ్స్, ఎలా ఉన్నాయి నాకు కమెంట్ చేసేయండి. Thanks for watching. Thank you all.